హాయ్, హలో, నమస్కారం. నేను మీ స్వప్న. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నాగారాధన చాలా యుగాల నుండి కార్తీక శుద్ధ చవితి నాడు జరుపుకోవడం ఆచారం. మన శరీరమే నవరంధ్రాల పుట్ట. అందులో పాము రూపంలో ఉండే కుండలిని శక్తిని ఆరాధించడమే నాగుల చవితి. నాగన్న, నీ పుట్టలో పాలు పోసేము తండ్రి, నీ పుట్ట దగ్గరికి మా పాపలు వచ్చేరు, పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నడిచిపో, పడగ తొక్కితే పారిపో, మమ్మల్ని మా సంతానాన్ని కాపాడు తండ్రి అంటూ పుట్టలో పాలు పోస్తారు. మరి it's behind science ఏంటి చూద్దాం పదండి. న్యాచురల్ పెస్ట్ కంట్రోల్ ఎప్పుడైనా విన్నారా? That exactly snakes do. మన పొలాలు పాడు చేసే ఎలుకలు, పురుగుల్ని పాములు తింటాయి. అంతేకాదు, పాముల పుట్టల వల్ల నేల సారవంతంగా అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. So they are not just protecting our crops, they are protecting our entire ecosystem. కాబట్టి ఈసారి నాగుల చవితి జరుపుకునేటప్పుడు ఈ సైన్స్ వెనుక ఉన్న అర్థాన్ని కూడా గుర్తుంచుకోండి. Full video coming soon. Thank you for watching. స్వస్తి.